Cabinet ministry.
ఋషులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి పదవుల తర్వాత వారితో పాటు పనిచేసే అనుచరులు కేబినెట్ హోదా కలిగిన పదవులకి చాలా హోదా, గౌరవం ఉంటుంది. సాధారణంగా ఈ పదవులు దక్కాలంటే రాజకీయాల్లో చాలా సీనియారిటీ ఉండాల్సిందే, లేదా ప్రజల్లో చాలా గొప్ప లీడర్గా పేరు తెచ్చుకుంటే ఎంత పెద్ద Cabinet Minister పదవైనా ఖచ్చితంగా ధరికి చేరాల్సిందే. సరిగ్గా ఇదే మాట నిజం చేస్తూ ఎవరికీ సాధ్యం కాని పనిని సుసాధ్యం చేస్తూ నెంబర్ వన్గా నిలిచాడు మెదక్ శాసనసభ నియోజకవర్గ M L A, young and dynamic leader Mynampally Rohit. నిజానికి ఒక్కసారి ఎమ్మెల్యే కావడానికి ఎంతటి పెద్దవారైనా, ఎంతటి పలుకుబడి ఉన్నా చాలా సందర్భాల్లో అది సాధ్యం కాకపోవచ్చు. కానీ అనతి కాలంలోనే చాలా సులువుగా ప్రజల్లో చాలా నమ్మకంగా, విశ్వాసంగా ప్రేమను పొందడంలో mynampally కుటుంబం సక్సెస్ అయిందనుకోవచ్చు. ఆ ప్రేమ కూడా వీరి కుటుంబానికి అంత సులువుగా ఏమీ రాలేదు. వాళ్ళు ఉమ్మడి మెదక్ జిల్లాలో హనుమంతరావు కుటుంబం దాదాపు రెండున్నర దశాబ్దాలకు పైగా ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే ఉంటూ, ప్రతిరోజు వారి సమస్యలే వీరి సమస్యలు అనుకుంటూ నిత్యం ప్రజలకు అండగా నిలబడుతూ గుర్తింపు పొందారు. మెదక్ జిల్లాలో ఎంతో పేరు సంపాదించారు. రెండు వేల నాలుగులో mynampally వాణి గారు కావచ్చు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్దెనిమిదిలో ఇలా వరుసగా ఎమ్మెల్యే అవుతూ మధ్యలో ఎమ్మెల్సీ పదవిని హైదరాబాద్ అధ్యక్షుడిగా హనుమంతరావు గారు పదవి చేపడుతూ ఏ పార్టీలో ఉన్నా పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ సమర్థవంతమైన నాయకుడు అనిపించుకున్నారు. అలా అనిపించుకోవడమే కాదు, హనుమంతరావు తన వారసత్వాన్ని కూడా మొన్నటి ఎలక్షన్స్ లో గెలిపించుకున్నారు. కుటుంబ పెద్దగా తన కుమారుడి రాజకీయ ప్రస్థానాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి తాను చేసిన త్యాగాల మూలాన త్వరలో రాష్ట్రంలో కేబినెట్ మినిస్టర్ గా తన కొడుకు రోహిత్ కి మంత్రి పదవి కూడా త్వరలో దక్కబోతోంది. mynampally rohit కూడా అంత సామాన్యుడేం కాదు. తండ్రికి తగ్గట్టుగానే నాయకత్వ లక్షణాలు మెండుగా ఉన్నాయి. ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉండటం, వైద్య వృత్తి చేపట్టి రెండు గోల్డ్ మెడల్స్ సాధించి గొప్ప విద్యావంతుడిగా పేరు తెచ్చుకోవడం, వ్యాపారవేత్తగా కొనసాగటం, భౌగోళికంగా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అతను ట్రావెలర్ కాబట్టి వివిధ ప్రాంతాలపై పట్టు ఉండటం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో లక్షణాలతో క్యాబినెట్ మినిస్టర్కి కావాల్సిన అన్ని అర్హతలు సంపాదించుకున్నాడు. మినిస్టర్ కావాలంటే వయసు, అనుభవం ఉండాలనే మాటని తుడిచిపెడుతూ మొదటిసారిగా అతి పిన్న వయసున్న వ్యక్తిగా శభాష్ అనిపించాడు mynampally rohit.